భీమ్గల్లో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భీమ్గల్ మండలం ఉపాధ్యక్షులు జీవన్ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో D C C delegate Kunta Ramesh, Balkonda constituency అధ్యక్షులు నాగేందర్, ఎస్సీసీఎల్ అధ్యక్షులు గోపాల్, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా భీమ్గల్ మండల కేంద్రంలో మా యొక్క పార్టీ ఉపాధ్యక్షుడు ఆర్మూర్ జీవన్ గారు మరియు బాల్కొండ కాన్స్టిట్యున్సీ అధ్యక్షులు నాగేంద్ర గారు, ఎస్టీసీఎల్ అధ్యక్షులు గోపాల్ నాయక్ గారు, మిగతా కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల, మండలాల, తర్వాత పట్టణ ప్రజలందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అట్లాగే నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ ఏదైతే స్వాతంత్ర ఉద్యమ ఆకాంక్షతోటి ఆ రోజు మహాత్మా గాంధీ గారు, అట్లాగే బాలగంగాధర్ తిలక్ గారు, లాలా లజపతిరాయ్ గారు, వీళ్ళందరూ ఆనాటి స్వాతంత్ర ఉద్యమకాంక్షతోటి ఏర్పడ్డ ఈ కాంగ్రెస్ పార్టీ తదనుగుణంగా స్వాతంత్రాన్ని సిద్ధించేంత వరకు మహామహా నాయకుల ఆధ్వర్యంలో అధ్యక్షతన స్వాతంత్రం కోసం పోరాటం చేసి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మరియు ఈ పార్టీని అదే క్రమంలో లౌకిక సామ్యవాద సిద్ధాంతాలతో మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి అధ్యక్షులు జవహర్లాల్ నెహ్రూ గారి అధ్యక్షతన పార్టీని లౌకిక తత్వంతో నడిపించడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఆనాటి నుంచి ఈనాటి వరకు భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. ఈనాడు జరుగుతున్న అభివృద్ధి, ఈనాడు ఏదైతే మనం చూస్తున్న అభివృద్ధి, పేదరిక నిర్మూలన అయితేని, అట్లాగే భారతదేశంలో విద్య అయితేనేమి, నీటిపారుదల రంగాలైతేనేమి, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని నెహ్రూ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేపట్టినవే. ఈరోజు మరి ఈ శుభ సందర్భంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ నూట ముప్పై తొమ్మిదవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజునే ప్రజాపాలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ జన ఈ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజల నుండి ఏవైతే మేము ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వాటి అమలుకు దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీడియా మిత్రులకు, ఇతర మా కార్యకర్తలకు అందరికీ తెలియజేస్తున్నాము, ప్రతి లబ్ధిదారుణ్ణి దగ్గరుండి దరఖాస్తులు స్వీకరించి ఎవ్వరు కూడా మిస్ కాకుండా సంక్షేమ ఫలాలు ఏవైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చివరి వరుసలో ఉన్న ప్రతి లబ్ధిదారుడికి సంక్షేమ పథకాలు అందాలని సదుద్దేశంతో ఈ ఆవిర్భావ దినోత్సవం రోజు ఈ కార్యక్రమాలను నిర్వ ప్రారంభించినాము. ఇవన్నింటిని కూడా సక్రమంగా నిర్వహించేలా మా కార్యకర్తలు మేము అందరం కూడా దగ్గరుండి నిర్వహిస్తామని తెలియజేస్తూ ఈ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
భీమ్గల్ పట్టణ ప్రజలకు, భీమ్గల్ మండల ప్రజలకు నూట ముప్పై తొమ్మిదవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రపంచంలోనే ప్రజాస్వామిక పార్టీగా, లౌకిక పార్టీగా చరిత్ర ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందరో మహానుభావులు, గొప్ప గొప్ప నాయకులు, మహాత్మా గాంధీ లాంటి వారు, నెహ్రూ లాంటి వారు, సుభాష్ చంద్రబోస్, ఇందిరాగాంధీ లాంటి వారు నాయకత్వం వహించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు దేశంలో నియంతృత్వ పాలన సాగుతుంది. కాబట్టి దేశ ప్రజలు మన కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు మత విద్వేషాలకు మత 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 విద్వేషాలు వద్దని, మొహబ్బత్కి దుకాన్ అని చెప్పేసి అని భారత్ జోడో యాత్ర సాగిస్తూ కాంగ్రెస్ భారతదేశ ప్రజలందరినీ ఏకం చేసే విధంగా ఇప్పుడు రెండో విడత మొదలు పెట్టబోతున్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికలు, లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటనుంది. ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి మొగ్గు చూపాలి. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పేసి అని విశ్వాసం తెలియజేస్తున్నాం.